తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి విఎల్పురం సెంటర్లో కింజరాపు ఎర్రన్నాయుడు, తాండ్ర పాపారాయుడు విగ్రహాలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. ప్రాంతాలు, కులాలకు అతీతంగా ప్రముఖుల విగ్రహాలను రాజమండ్రి నగరంలో నెలకొల్పుతున్నామని ఎమ్మెల్యే అన్నారు. ప్రముఖ నాయకుల గొప్పతనం భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తుందన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, వెలమ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు చల్లా శంకర్రావు పాల్గొన్నారు.
నమస్కారం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రముఖుల యొక్క విగ్రహాలు ఏదైతే ఒక దేశ అభివృద్ధిలో కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిలో కానివ్వండి, లేకపోతే జాతి యొక్క అభివృద్ధిలో కానివ్వండి కీలక పాత్ర పోషించిన వ్యక్తుల్ని గౌరవించుకునే విధానంతో ఈ యొక్క నగరంలో విగ్రహ ఆవిష్కరణలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రప్రథమంగా రేలంగి గారి విగ్రహం గోదావరి గట్టు మీద ఆవిష్కరించుకున్నాం. తదుపరి శెట్టిబల్జిల జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. క్రమేణా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహం, అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు చాలా ఆనందంగా ఉంది. పెద్దల యొక్క సహకారంతో శాసనసభ్యుడిగా ఈ కార్యక్రమాన్ని చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు గర్వపడుతూ ఒకటే నేను చెప్తా ఉన్నాను, ఒక బీసీ బిడ్డగా అందరినీ కలుపుకుంటూ వెళ్లాల్సిన బాధ్యత.